విహారి సహస్ర ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చుని ఉంటారు. సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది లోపల, విహారి తాళి కడతాడా కట్టడా అనేసి. ఇంకా విహారి ఏమో బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, బాబు అమ్మాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టండి, అమ్మ మీరు కూడా అబ్బాయి తల మీద పెట్టండి అని చెప్తూ ఉంటే ఇక విహారి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడు అప్పుడే సహస్ర టెన్షన్ పడుతూ జీలకర్ర బెల్లం పెట్టడానికి తన రెడీగా ఉంటుంది. కానీ విహారి అస్సలు పట్టించుకోకుండా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే యమున ఇలా అంటుంది, విహారి నాన్న విహారి తనకి జీలకర్ర బెల్లం పెట్టరా తల మీద అని అంటూ చెప్తూ ఉంటుంది యమున. అయినా విహారి వినిపించుకోకుండా సీరియస్గా కూర్చుని ఉంటాడు. మిగతా వాళ్ళంతా కూడా అలానే చూస్తూ ఉంటే సహస్ర చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి గుమ్మం దగ్గర బయట నుంచి లోపలికి వస్తూ అక్కడే నిలబడి ఉండిపోతుంది. తనకి బాగా తల తిప్పుతూ ఉంటుంది. ఇక తల తిరుగుతూ ఉండటంతో ఇక అప్పుడే ఇక అప్పుడే లక్ష్మి ఇలా గుమ్మం కింద పడిపోబోతూ గుమ్మాన్ని పట్టుకుని అలాగే కాసేపు ట్రై చేస్తూ ఉంటుంది నిలబడడానికి. కానీ తనకి కళ్ళు తిరిగిపోయి కింద పడిపోతుంది. పడిపోవడంతో అక్కడ నించుని ఏడుస్తూ చూస్తున్న పండు సడన్గా లక్ష్మి వైపు చూస్తాడు. చూసేసరికి లక్ష్మి కింద పడిపోయి ఉంటుంది. అది చూసి లక్ష్మమ్మ అని అంటూ పండు గట్టిగా అరిచేసి అక్కడి నుంచి పరిగెత్తుకుని బయటకు వచ్చేస్తాడు గుమ్మం వైపు. ఇక విహారి అప్పటికే సహస్ర వాళ్ళకు లేచి నిల్చుంటారు. విహారి ఈ పెళ్లి చేసుకోనని చెప్పేస్తుంటాడు. ఏంటో తెలియదు కానీ వాళ్ళందరూ సీరియస్గా నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే పండు లక్ష్మి అని చెప్పి గట్టిగా అరవటంతో పరిగెత్తుకుని వెళ్ళ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో విహారి సహస్రను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని విహారి సహస్ర వాళ్ళకు చెప్పేసి ఉంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.